బేసిక్గా ఒక్కొక్క క్వశ్చన్ నేను అడగండి. ఇప్పుడు కేకు కేక్ కటింగ్
సార్, మీ బర్త్డేకి ఎప్పుడైనా కేక్ కట్ చేసిందా?
వ్యూహం
సార్ మీరు ఇట్లాంటి నమ్మరు కదా సార్
మీ బర్త్డే ఎప్పుడైనా కేక్ కట్ చేసిందా?
నేను నమ్మను, అదే నేను నమ్మని చాలా చేసేది దీంట్లో.
యాక్చువల్గా.
ఇప్పుడు నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక మగవాడికి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది ఫస్ట్ టైం లోకేష్కి. ఒక అలా బొమ్మ అని ఒక ముద్దు పంపించా.
సార్ మేము కేక్ మీద లోకేష్ గారి బొమ్మ ఎక్స్పెక్ట్ చేసాం సార్ యాక్చువల్గా.
యా, నేను ఏం చేయబోతున్నా అంటే ఇరవై మూడు సార్లు పడబోతున్నా. ఆ ఇరవై మూడు సిగ్నిఫికెన్స్ ఏంటో మీకు తెలుసు కాబట్టి అది చెప్పను. ఇంకా మీరు ఒకసారి లెక్క పెడతానండి.
Okay sir. One, two, three, four, five, six,
Three four five eight nine ten
one,
thirteen fourteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three.
twenty five.
So ఇక్కడ మెయిన్గా టూ పాయింట్స్. ఆ రోజున జగన్ గారు జైల్లోంచి బయటకు వచ్చినట్టు నేను దాసరి కిరణ్ కుమారు లోకేష్ అనబడే ఒక జైల్లోంచి బయటకు వచ్చాం. నేను విడుదలయ్యి ఈ గ్రాండ్ సక్సెస్, ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వస్తుంది, అన్ని చోట్ల మీరు ఉంటారు. So I think on that occasion we called for this success meet. So yeah, ఏదైనా ప్రాంప్ట్ చేయండి ఏదైనా అడిగితే దాని మీద.
అదే అదే సార్, అంటే ఇప్పుడు ఇంత ఇన్ని స్ట్రగుల్స్ మధ్యలో ఇన్ని వారియర్స్ లాగా వచ్చారు కదా, ఎట్లా ఎట్లా ఫేస్ చేసి వచ్చారు అనేది మీ మాటలో కానీ దాసరి కిరణ్ గారి మాటలో కానీ.
సి మా దగ్గర వ్యూహాలన్నీ లేవు, ఎందుకంటే మేము డైరెక్ట్గా మాకున్న కాన్స్టిట్యూషనల్ రైట్ మీద మేము సినిమా తీసాం. దాన్ని వాళ్ళు ఎదుర్కో ఎదుర్కోవడానికి వేరే వేరే వ్యూహాలు వేశారు. మేము మాత్రం క్లియర్ కట్గా ఒక లీగల్ ప్రాసెస్లో ఆన్ the రైట్లో వెళ్ళాం. అప్పుడు నాకు కిరణ్ గారికి కానీ మా ఎవ్వరికి కానీ వ్యూహం అనేది లేదు. వ్యూహం అనేది ఉట్టి వాళ్ళే చేశారు. వాళ్ళు తీసుకున్న వ్యూహంలో అంటే వాళ్ళ గోతిలో వాళ్ళే పడ్డారు. ఎందుకంటే ఇది ఈ టైంకి రావటం అనేది మాకు చాలా అడ్వాంటేజ్ అయిందని నాది కిరణ్ది ఫీలింగ్. Because అది దీనికి మాత్రం కంప్లీట్ క్రెడిట్ నేను అంతకుముందే చెప్పినట్టు the great Lokesh గారికి ఇస్తున్నాను.
Sir, Lokesh jail ఏం సార్ కొత్తగా?
లోకేష్ జైలు అంటే అదే కదా ఇప్పుడు. అంటే ఇప్పుడు సినిమా మేము బయటికి రావటానికి మేము ప్రయత్నిస్తున్నప్పుడు లోపల అడ్డుకుని ఒక యాభై మూడు రోజులు దాన్ని ఆపారు. సరిగ్గా అన్ని రోజులు చంద్రబాబు నాయుడు కూడా జైల్లో ఉన్నారు. సో దానికి రివెంజ్గా ఈయన మా సినిమాని జైల్లో పాడేశాడు యాభై మూడు రోజులు. సో ఫైనల్గా ఆయన విడుదలైనట్టే మేము కూడా విడుదలై ఈరోజు సినిమా విడుదలైంది. అది
సార్ మీరు థియేటర్లో చూసినట్టున్నారు కదా, ఎట్లా ఉంది, మీకేమనిపించింది?
ఎస్ అంటే చాలా అంటే ఇప్పుడు ఒకటి ఒకటి ఒక పొలిటికల్ ఆస్పెక్ట్లో ఎక్కడో అక్కడ కొంచెం తెలిసిన కాదే కదా అని మీడియా అంతా తెలుసు, ఎప్పటి నుంచో దాన్ని ప్రసారిస్తుంది, ఇందులో కొత్తగా ఏముంటుంది అని అనుకునే వాళ్ళకి ఇవాళ సినిమా చూసిన తర్వాత understood it is about behind the scenes, not about already మీకు ఓపెన్గా మీరు చూసింది ఏది నేను సినిమాలో టచ్ చేయలేదు. నాకు ఎక్కడో ఒక చిన్న ఒక డౌట్ ఉండేది, ఇది అర్థమవుతుందా ఇలాగ చేస్తే అది అని. But from the response I could see that they very clearly understood the audience. Yeah
రేపు ఎలక్షన్లో జగన్కి ఏమైనా సపోర్టు పనికొస్తుందా రేపు ఎలక్షన్లో?
So R G V గారంటే
see ఇప్పుడు ఎలక్షన్లో అనేది ఇప్పుడు ఈ ఈ సినిమాలో మీరు ఇప్పుడు వాళ్ళ పబ్లిక్ రివ్యూస్లో చూసినా ఏది చూసినా సరే చాలా క్లియర్ కట్గా they're they're getting affected with the film. చాలా మట్టుకు ninety percent of the people నిజాలు ఉన్నది ఉన్నట్టు చూపించారు, మాకు తెలియని అన్నీ చెప్పారు అంటే they took it for granted. అదే నా ఉద్దేశం కూడా. నేను అంటే నేను ఎప్పుడూ చెప్పేది నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. నమ్మబుల్గా ఎప్పుడు ఉంటుంది, చూసినప్పుడు ఆ రేషనాలిటీ మీకు తెలిసిన దానికి కనెక్ట్ అయిందా లేదా అనేది చూస్తారు. అది వన్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యిందని చాలా క్లియర్ కట్గా మాకు వచ్చిన రెస్పాన్స్ బట్టి, మేము చూసిన రెస్పాన్స్ బట్టి తెలుస్తుంది.
వ్యూహం సినిమా జగన్ రాజకీయాల కోసం రచించిన వ్యూహం అంటున్నారు, అది ఎంత నిజం?
ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పాను కదా, ఇప్పుడు ఇప్పుడు ఇదేమీ నాకు కొత్తగా తెలియదు. నాకు కొత్తగా తెలిసింది మీరు చూపిస్తే మీరు చూపిస్తే మీరు నమ్మాలని లేదు. మీ ఆడియన్స్ నమ్మబుల్గా ఉన్నప్పుడే కదా అది సక్సెస్ అయినట్టు. నేను నేను చెప్పేది లేకపోతే ఎవరో చెప్పింది కాదు కదా. యా
సో మిక్స్డ్
మీరు జగన్ హీరోగా అని చెప్తున్నారు కానీ ఇది యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ హీరో లాగా ఎక్కువ టైము స్క్రీన్ మీద ఉన్నట్టుగా చెప్తున్నారు బయట.
అంటే ఇప్పుడు నా ఉద్దేశంలో ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు గబ్బర్ సింగ్. ఇప్పుడు షోలేలో హీరో అమితాబ్ బచ్చన్ అవ్వచ్చు, ధర్మేంద్ర అవ్వచ్చు, కానీ ఎక్కువగా అట్రాక్షన్ వచ్చింది ఆ సినిమాకి గబ్బర్ సింగ్ వలన. సో ఇప్పుడు ఒక కంపారిజన్లో జగన్ గారు ఏంటి, సిబిఎన్ గారు ఏంటి, ఒక వ్యక్తులుగా వాళ్ళ క్యారెక్టర్స్ అనేది చూపించడానికి సినిమా తీసింది. సో అది వాళ్ళు వాళ్ళకున్న పబ్లిక్ డొమైన్లో నాలెడ్జ్, వాళ్ళకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదే కరెక్ట్ వీళ్ళ క్యారెక్టర్స్ అని అంటున్నారు. అది
so mixed talk కూడా.
RGV గారు అంటేనే జగన్ మద్దతుగా సినిమాలు తీస్తున్న టాక్ ఉంది, అది నిజమేనా?
నేను చాలాసార్లు ఇది కూడా చెప్పాను. సి ఇప్పుడు నాకు జగన్ గారి మీద మంచి చాలా మంచి ఇంప్రెషన్ ఉంది. ఎందుకంటే నేను ఓదార్పు యాత్ర టైం నుంచి నేను ఆయన స్టడీ చేస్తూ వచ్చాను ఫస్ట్లో. ఏమో
ఇంప్రెషన్ అంటే ఆర్జీవి గారు జగన్ అభిమాన?
జగన్ అభిమాని అని కాదు, అండ్ యాజ్ నాకు ఫిల్మ్ మేకర్గా నాకు ఒక పర్టికులర్ పర్సన్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు బాల్ ఠాకరే మీద సర్కార్ తీశాను అంటే బాల్ ఠాకరే అభిమాని అని కాదు కదా, ఆ మనిషి కథ చెప్పదగ్గ సబ్జెక్టు, ఒక డిజర్వింగ్ సబ్జెక్టు సినిమా తీయటానికి అనే ఇంప్రెషన్ కలిగి తీయటం జరిగింది.
సార్, దీంట్లో చాలా మంది అడుగుతున్నారు వన్ సైడ్ లాగా ఉంది, సెకండ్ హాఫ్ లో చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక కామెడీ పీస్ లా చూపించారు, వన్ సైడ్ లా ఉంది అంటే RGV గారు ఎప్పుడు చూపించినా సరే టూ సైడ్స్ క్లారిటీ నిజం అనేది చెప్తారు అని చెప్పేసి ఇప్పుడు వరకు ఉంటుంది.
యా సో ఇప్పుడు వన్ సైడ్ టూ సైడ్ అని కా క్వశ్చన్ కాదు. వాళ్ళు జీవిత నిజ జీవితంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూస్గా వ్యూహాలు పని ఎన్టీ రామారావు గారిని బ్యాక్ స్టాప్ చేసింది అందరికీ తెలుసు. అందులో వన్ సైడ్ టూ సైడ్ ఏముంది? పవన్ కళ్యాణ్ ఏ మాత్రం ఒక తలా తోక లేకుండా మాటి మాటికి మారుస్తూ ఉంటాం అనేది మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు. నేను కొత్తగా చేసింది ఏమీ లేదు.
అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు.
నేను ఇందులో ఏది కూడా జరగని నేను చూపించలేదు. యా
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు బ్యాక్ చాప్ చేశారు ఇట్లా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఎప్పుడు దాన్ని ఒప్పుకోలేదు కదా, బట్ మీరే చెప్తున్నారు.
అంటే అది కాదు, వాళ్ళ ఫ్యామిలీకి అభిమానం లేక ఒప్పుకోలేదు, అందుకనే కదా ఆయన కంట్రోల్ చేసింది.
Sir Ram Gopal
వాళ్ళ ఫ్యామిలీ తప్పు చేస్తే ఎన్టీఆర్ ఫ్యాన్గా నేను ఎందుకు తప్పు చేయాలి? యా
sir RGV చరిత్రలో success meet first time release తర్వాత ఏం సార్ రీజన్?
అంటే ఇంత ప్రసవ వేదన పడి ఇన్ని ఇన్ని కష్టాలు ఎప్పుడు పడలేదు కాబట్టి ఇది
నిజమే, ఫస్ట్ టైం.
అన్నారు ఇంతవరకు.
కొంచెం ఎక్స్ట్రాగా సెలబ్రేట్ చేద్దాం. అతి త్వరలో చాలా పెద్ద పార్టీ కూడా ఇవ్వబోతున్నాం. యా
Sir, మీ టార్గెట్ టీడీపీ
లోకేష్ కా పార్టీ? లోకేష్ కా పార్టీ ఇస్తా అంటారు లోకేష్ కా?
ఏది Lokesh is always welcome, any time red carpet వేసి ఉంచుతాం ఇక్కడ RGV డెన్లో. యా
సెకండ్ పార్ట్ ఏమైనా ఉందా సార్? మళ్ళీ ఇది కంటిన్యూషన్ ఏమైనా చేస్తారా?
ఇదే ఉంది కదా శపథం.
సార్, శపథంకి ఎలాంటి ఛాలెంజ్
నిజంగా నేను చెప్పాలంటే వ్యూహం అనేది శపథం సినిమాకి ట్రైలర్ యాక్చువల్గా.
సార్?
నిజ అస్సలు కంటెంట్ అంతా శపథంలో ఉంటుంది,
శపథంకి ఇంకా శపథంకి ఇంకెన్ని ఛాలెంజెస్ ఎదుర్కోబోతున్నారు సార్? వ్యూహంకే మీరు చాలా ఎదుర్కొన్నారు.
ఇప్పుడు ఉండదు. ఎందుకంటే ఆ ప్రాసెస్ అంతా కూడా ఏదైతే అబ్జెక్షన్స్ రైజ్ చేశారో అదంతా సిమిలర్గా ఉంటుంది. సో ఇది ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ఆటోమేటిక్గా దానికి ఉండదు.
కానీ ట్రైలర్లో చూస్తే అన్ని పేర్లు ఒరిజినల్ పేర్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సినిమాలో చూస్తే మొత్తం పేర్లన్నీ మారిపోయినాయి.
అది అది సెన్సార్ వాళ్ళ బలాలు.
సెన్సార్ వాళ్ళు
యా
సార్, మీ టార్గెట్ టీడీపీ లోకేష్, చంద్రబాబు లోకేష్, కానీ దీంట్లో చిరంజీవిని పవన్ కళ్యాణ్ కూడా చిరంజీవిని కూడా లాగారు, ఎందుకు?
అండ్ అందరూ పార్ట్ అండ్ పార్సలే కదా. నేను అప్పుడు జరిగిన కథ చెప్తున్నప్పుడు ఎవరెవరు దాంట్లో important persons, Pawan Kalyan is very important character in the film. ఆయన brother is a megastar, obvious and Prajarajyam party పెట్టారు. So all of them are involved in somewhere or the other on the political zone. Yeah
అంటే చిరంజీవి గారు అప్పుడు వైఎస్ గారికి సపోర్ట్ చేస్తూ ఆయన పార్టీ విలీనం చేశారు ఆ టైంలో, కానీ ఆయన కూడా దీంట్లో కమెడియన్గా చూపించే ప్రయత్నం చేశారు.
కమెడియన్ నేను చూపెట్టలేదు, వాళ్ళు మాట కలిసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటే ఆ సీన్ కామెడీలాగా అనిపిస్తుంది, అది బయట అన్నా ఏదైనా అది that is nothing.
అంటే ఆయన చేసే డైలాగ్స్ అన్నీ కూడా,
నేను కామెడియన్గా ఎవరిని చూపించలే. ఇప్పుడు ఉదాహరణకి నేను సినిమా రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందు ఒక రెండు ఫొటోస్ పెట్టాను, పవన్ కళ్యాణ్ నేల మీద పడుకుని గాలిలో మాడుతూ ఉంటాడు. అది దాని తర్వాత తను ఎగ్జాక్ట్లీ అదే చేశాడు సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు. సో నేను ఆ సైకలాజికల్ స్టడీ చేసి నాకున్న ఎబిలిటీ తోటి వాళ్ళని క్యాప్చర్ చేసి ప్రొజెక్ట్ చేయడం జరిగింది.
అంటే ఇది మీరు చేసిన సైకాలజీ మీరు ఊహించి చెప్పిందా?
నిజంగా జరుగు వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి అవి?
సి అది ఇప్పుడు డాట్స్ కనెక్షన్ అంటే దేంట్లో అయినా సరే, ఇప్పుడు నేను నాకు కొంతమంది వాళ్ళతో బాగా క్లోజ్గా మూవ్ అయ్యే వాళ్ళు కొంతమంది తెలుసు, కొంత పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, కొంత ఏమో చదివి ఓహో ఈ రీజన్కి అయ్యి ఉంటుంది అంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగి ఉంటుంది అని కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు ఒక డైలాగ్ ఉంది, క్షౌరం అయితే కానీ వివరం తెలియదు అని. ఇప్పుడు ఆయన అదే లైన్ అన్నారా లేదా అనేది పాయింట్ కాదు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, అది ఆయన చేసిన విధానం పవన్ కళ్యాణ్కి నచ్చలేదు అని అందరికీ తెలుసు. అందుకనే కదా జనసేన పార్టీ, లేకపోతే ఎందుకు పెడతాడు, ప్రజారాజ్యాన్ని ముందుకు తీసుకెళ్తాడు కదా. నా నిర్ణయాలతో చేస్తాను కాబట్టి తన సొంత పార్టీ పెట్టుకున్నాడు.
సార్
అప్పుడు ఎవరైనా సరే నేను ఇప్పుడు సలహా ఇచ్చాను అనుకోండి ఒకళ్ళకి, అది వద్దు అని చెప్తే అది వెళ్ళి చేస్తే ఫెయిల్ అయితే నాకు ఎంతో కొంత ఆనందం వస్తుందా కదా, మన మనిషిగా నేను చెప్పేది సై మనిషి సైకాలజీ ప్రకారం. అప్పుడు చిరంజీవి గారు డెఫినెట్గా అది ఫీల్ అయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఆయన అదే లైన్ అనకపోవచ్చు, కానీ ఆ థాట్ ప్రాసెస్ అనేది అలా అనుకుని ఉంటారు అనేది అందరికీ తెలిసిన విషయమే అది. యా
RGV గారికి ఇంత ఎన్నేళ్ల కెరియర్లో యుఎస్ నుంచి ఒక మంచి రిపోర్ట్ రావటం అనేది నాకు తెలిసి చాలా రేర్గా జరిగింది. ఈ సినిమాకి జరిగింది. ఇది దేని మ్యాజిక్ అంటారు
సి ఇది ఇప్పుడు ఇప్పుడు సినిమా అనేది ఎప్పుడైనా ఒక యాక్టర్కి క్యారెక్టర్ బట్టి అతను లెగుస్తాడు. సినిమా అనేది దా సబ్జెక్ట్ కంటెంట్ బట్టి, ఇదంతా దా దాని క్రెడిట్. అంటే దాని క్రెడిట్ అంటే దాని ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి క్రెడిట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే ఆ కంటెంట్ నాకు దొరకదు కదా. అలాగే సిబిఎన్ కూడా, అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా. సో నా నా సినిమా అంకితం ఇచ్చేది ఆ ముగ్గురికి నేను. యా
సార్, దీని కంటిన్యూషన్లో లోకేష్ మీద ఏమైనా ఐడియా ఉందా? సినిమా చేస్తే ఛాన్స్ ఉందా?
లోకేష్ తీసాం కదా, ఇది లోకేష్ సినిమాయే కదా. అరే
పర్టికులర్గా లోకేష్ బాగా అభిమానిస్తున్నట్టున్నారు మీరు.
మీరే ఎక్కువ క్యాంపెయిన్ చేస్తున్నట్టున్నారు
కాదు, లో లోకేష్ ఎక్కువ అంటే లో లోకేష్ని మమ్మల్ని అంత సీరియస్గా తీసుకున్నప్పుడు మేము కూడా తీసుకోవాలి కదా, న్యాయం కదా అది.
సో పవన్ కళ్యాణ్ గారు అంటే పర్సనల్ గా మీకు ఇష్టం అని చెప్పారు. ఆయన మీద కూడా ఇట్లాంటి సినిమా ఏమన్నా తీస్తారు ఇప్పుడు ఇట్లా రియాలిటీ ఇష్యూస్ మీద?
ఈ కదా ఇది మొత్తం ముగ్గురు బయోపిక్ నా నా ప్రకారం, అదేమి ఒకళ్ళది కాదు.
అంటే ఆయన ఆస్పెక్ట్ లో మీరు అన్నారు కదా, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు గాల్లో చూస్తూ ఉన్నారు, ఆ సిచ్యువేషన్స్ అట్లా జరిగినాయి అని. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు దీని వరకే తీస్తారా ఏమన్నా?
అంటే ఇప్పుడు మీకు కౌంటర్ పాయింట్ లేకపోతే, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద సినిమా తీస్తే అందులో కూడా జగన్ ఉంటారు, అందులో కూడా సిబిఎన్ ఉంటారు కదా, అలాంటప్పుడు సేమ్ సినిమా వస్తుంది.
సార్? ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఈ సక్సెస్ మీట్కి వీటికి నా సినిమా చూస్తే జనం నచ్చితే చూస్తారు, లేకపోతే లేదని వదిలేసే ఒక RGV మొత్తానికి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది అవసరమే ప్రస్తుతానికి, ఇదంతా కూడా సినిమాలో కంపల్సరీ భాగమే అనేది విషయాన్ని నేను గ్రహించారా? అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టారు.
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఇన్ని మీటింగ్లు అయ్యి ఇన్నిసార్లు పోస్ట్పోన్ అయ్యి దానికి ఒక ఒక ప్రాపర్ ఫినిషింగ్ రావాలనే పెట్టాను. అమ్మాయ ఇప్పటికే అయిపోయింది అని, అది అది పాయింట్.
అయిపోయింది మొత్తానికి వ్యూహం రిలీజ్ అయిందని చెప్పాలి.
యా
సార్ ఒకటి లాస్ట్ సార్, చంద్రబాబు గారు అంటే యాత్ర కావచ్చు, ఇప్పుడు వ్యూహం శపథం సినిమాలు ఆ టీడీపీని టార్గెట్ చేస్తూ చేస్తున్నారు. ఈ సినిమాల వల్ల వాళ్ళ సింపతి చేసేటువంటి అవకాశం కూడా ఉందని ఒక చర్చ జరుగుతుంది. దాని మీద మీరేమంటారు?
I think that is impossible అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు విక్టిమైజ్ చేసినప్పుడు ఒక జరగని జరిగినట్టు చూపించి, లేకపోతే అదేదో సినిమాలో నాకు పేరు మర్చిపోయాను, ఏదో ఫైల్స్లో ఆయన గడ్డలతో ఎవరినో చంపేశారు, అలాంటి అన్బిలీవబుల్ థింగ్స్ పెట్టి. అందుకే నేను ఇందాక ఏమంటున్నాను, నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. You know నమ్మబుల్గా ఉన్నప్పుడు అదే నిజం అవుతుంది. అప్పుడు ఎంతమంది ఉన్నారు, అంతమంది తెలుసు, మీడియా అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన మీడియా అవ్వచ్చు, పార్టీ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా ఎలిమెంట్స్ అనేవి తెలుస్తాయి. You know అప్పుడు ఇది చూసిన వాళ్ళు మెజారిటీ పీపుల్ ఇది నిజమని నమ్ముతున్నారా లేదా అనేది పాయింట్ అక్కడ. యా, అప్పుడు సింపతి రావడానికి ఆస్కారం లేదు. అరే మన మనకి అరే వీళ్ళ గురించి మనకు తెలీదా, ఇలాంటి వాళ్ళ అనే ఒక ఎడ్యుకేషన్ రావడానికి ఛాన్స్ ఉంది.
మీరు తీసేది మాత్రమే నమ్మొచ్చు అంటారా?
నేను అదే అంటున్నా, అది మీ ఇష్టం. నేను చే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మనం మన మన మనం నమ్మింది చెప్తాం. ఎవరిది నమ్మబుల్గా ఉండాలి అనేది అది చూసిన దాన్ని బట్టి ఉంటుంది. మీరు కావాలంటే మీరు వేరే నిజం నమ్మారనుకోండి, మీరు కూడా తీయండి ఒక సినిమా, ఎవరు తన్నారు. యా
సార్ దాసరి కిరణ్ గారు, ఇప్పటివరకు ఒక వన్ వీక్ నుంచి నాకు తెలిసి మీరు నిద్రపోకుండా, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా నిద్రపోనీయకుండా ఫైట్ చేశారని తెలిసింది ఈ సినిమా కోసం చివరి సెకండ్ దాకా. ఫైనల్గా ఇది అయినట్టేనా కథ?
రిలీజ్ అయిందిగా, పెద్ద హిట్ కొట్టాం కదా, ఇంకా అదే కదా సమాధానం, అదే కదా.
ఫస్ట్ టైము ఈ ఆర్జీవి గారి సినిమాస్లో, I mean first time అంటే ఈ పొలిటికల్ డ్రామాస్ వీటి బయోపిక్స్ తీసినప్పుడు అన్ని హౌస్ఫుల్స్ కనబడుతున్నాయి బోర్డు ఆంధ్రాలో కానీ ఇక్కడ కానీ, దాని మీద మీ రియాక్షన్?
యాక్చువల్గా ఏంటంటే తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా నారా లోకేష్ గారు ఇనిషియేట్ తీసుకొని గత ఆరు నెలలుగా రాజకీయాలన్నీ పక్కన పెట్టి ఈ సినిమాని శతవిధాలా తను ఎలా అయినా సరే దీన్ని ఆపాలనే దృఢ సంకల్పంతో తను శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. దాంట్లో ఘోరంగా విఫలమయ్యాడని దానికి ఈ సినిమా ఈరోజు చట్టం ధర్మం అన్నీ ఉన్నాయి కాబట్టి, భగవంతుడు ఉన్నాడు కాబట్టి, ధర్మం గెలిచింది కాబట్టి ఈరోజు రిలీజ్ అయ్యి ప్రజలందరూ కూడా రాము గారు చెప్పినట్టు, ఇందాక ఆర్జీవి గారు చెప్పినట్టు నిజం నిజానికి దగ్గరగా సినిమాలో ఉంది కాబట్టి ఈరోజు హౌస్ఫుల్ బోర్డ్స్ కనబడుతున్నాయి.
సార్
నాలుగు
నా
దీనివల్ల
వందలు అదే నాలుగు వందల థియేటర్ల పైగా ఈరోజు వ్యూహం సినిమా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అన్ని షోస్ ఈరోజు ఫుల్ అయినా లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఫీలింగు. యా,
ఇది నిజాన్ని నిజంగా తీబట్టే జరిగిందనేది నేను నమ్ముతున్నా. చెప్పండి.
సో ఇక ఇప్పుడు దీ దీనికి ఒక ఇంకొక థాట్ ఇప్పుడు చెప్తానికి.
రఘురామ కృష్ణరాజు గారు మీసం తీసుకుంటానన్నారు, ఒక్క షో కాకుండా నెక్స్ట్ షో ఫుల్ అయితే.
ఇప్పుడు బేసిక్గా నాకు తెలిసి ఇవాళ రాత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ రూమ్లోకి పిలిచి తలుపులు వేసి అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఒక ఐదు నిమిషాలు చూస్తారు అని నా ఫీలింగ్.
ఇది కూడా వాళ్ళ ఇంట్లో పనోళ్ళు చెప్పారు.
అప్పుడు ఇది వ్యూహం శపథం తర్వాత శాసనం అనేవాడు థర్డ్ పార్ట్ రాబోతుంది, దాంట్లో ఈ సీన్ పెడతాను.
సార్ శాసనం అని ఇంకో సినిమా ఉందా సార్?
శాసనం ఇంకో సినిమా అండి.
ఎస్, యా,
సార్ దీనివల్ల వీళ్ళకి ఓట్ బ్యాంక్ అనేది పెరుగుద్ది అంటారా? దీని గురించి ఏమంటారు?
నీకు ఇందాక ఇందాక చెప్పాను కదా ఆన్సర్ అది. అది నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉన్న బిలీవబిలిటీ బట్టి ఉంటుంది అది. ఇప్పుడు వీళ్ళందరి మీద ఎవరెవరికో వేరే వేరే ఇంప్రెషన్స్ ఉంటాయి, వాళ్ళకి తెలిసిన డేటా బట్టి, వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి, ఎవరి దగ్గర విన్న దాన్ని బట్టి. దీంట్లో మీరు కంపేర్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ముగ్గురు మీద ఎంతో కొంత ఒపీనియన్ అనేది మారుతుంది. యా,
అలాగే అలాగే శివ ఈ సినిమాని ఇంత అద్భుతంగా ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ, వైఎస్ఆర్ అభిమానులకి, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, జనసేన అభిమానులకి, సినీ ప్రేక్షకులకి, సినీ అభిమానులందరికీ కూడా రెండు చేతులు జోడించి అందరికీ మనస్ఫూర్తిగా thanks తెలియజేసుకుంటున్నాను. మంచి సినిమా నిజానికి దగ్గరగా యథార్థ సంఘటనల్ని యథార్థంగా చూపించి తెరకెక్కించి ప్రతి ఒక్కళ్ళు కూడా థియేటర్ నుంచి వచ్చినప్పుడు హైదరాబాద్లో రివ్యూస్ అన్నీ చూస్తుంటే మీరు ఈరోజు ఒక ఐదు ఆరు వందల మంది రివ్యూ చేస్తే ఒక్కళ్ళు కూడా కూడా సినిమా కరెక్ట్గా నిజం తీశాడండి, నిజమే తీశాడండి అని సినిమా చాలా ఎక్స్ట్రాడినరీ రిపోర్ట్ చెప్తున్నారు. I'm very happy. మా రాము గారి టీం కానీ, వ్యూహం టీం కానీ అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమాని చూసి మరింత ఇంకా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటాను.
ఇప్పుడు దగ్గర
జనసేన అభిమానులకి టీడీపీ అభిమానులకి ఎందుకు చెప్పారు? అది అలా
వాళ్ళకే బాగా నచ్చింది సినిమా.
అలాగా వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు డబ్బులు వస్తాయి.
అలాగే అంతే కదా.
అంటే రాజకీయాలలోనే వాస్తవం దొరుకుతుంది అంటారా మీకు?
యా,
బయట సమాజంలో వేరే వాస్తవాలు లేవా?
ఏది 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 ఏమన్నారు
రాజకీయాలలోనే వాస్తవం దొరుకుతుంది అంటారా? బయట సమాజంలో వాస్తవాలు లేవా తీయటానికి?
అంటే ఎలాంటిది ఎగ్జాంపుల్ చెప్పండి.
వేరే ఇష్యూస్ జరుగుతుంటాయి కదా.
కాదు, ఒక్క ఇష్యూ ఎగ్జాంపుల్ చెప్పండి.
అంటే ఆర్జీవి గారు వైరల్ అవ్వటం కోసమే ఇట్లాంటి
కాదు, అది ఎగ్జాంపుల్ చెప్పమంటున్నా. ఇంకొక ఇంకొక విషయం ఏదైనా చెప్పండి.
సార్
ఇది ఒకే ఎగ్జాంపుల్, చాలా ఉన్నాయంటే
కాదు, మరి నువ్వు క్వశ్చన్ అడగడం కదా, దానికి సమాధానం కూడా చెప్పాలి కదా. నువ్వు ఇది ఇది ఈ తప్పు కాదు, ఈ పాయింట్ మీద తీయమని
M P M P sir
okay మీరు
చెప్పాలి కదా.
R G V గారు, ఈ సినిమా ఒక్క షో ఫుల్ అయితే ఏదో సగం మీసం తీసుకుంటానన్నాడు కృష్ణంరాజు why YCP.
యా
చాలా షోలు ఫుల్ అవుతున్నాయి, మరి దాని మీద ఎన్ని మీసాలు తీసుకుంటారు?
మరి ఇప్పుడు ఇప్పుడు రఘురామరాజు గారు అంటే నాకు చాలా ఇష్టం ఆయన, నాకు పర్సనల్గా నాకు ఫ్రెండ్ ఆయన, కరెక్ట్.
మీ మీ కామెంట్.
మేము కూడా ఇద్దరు మాట్లాడుతూ ఉంటాం. మరి ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఆయన మరి అంటే థియేటర్కి వెళ్ళి చూసారా అంటే సెకండ్ షో ఫుల్ అయితే మీసం తీస్తున్నారా ఆయన?
రెండో షో
రెండు
రెండో షో రెండో షో ఫుల్ అయితే అప్పుడు ఇంకా మరి ఆయన అన్నమాట నిలబెట్టుకుంటారా లేదా? రఘురామకృష్ణరాజు గారు అంటే రాముడు అంతటి వారు, మరి చూడాలి. యా,
సార్, శబ్దంకి సెన్సార్ వాళ్ళ తరపు నుంచి మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
ఎవరికి?
శపథం శపథం సినిమా.
నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు శపథంకి దీనికి అన్ని సేమ్ గ్రౌండ్స్ ఉంటాయి. ఏదో ఒక ఒక డిఫేమేషన్ చేస్తున్నారు, లేని చూపెడుతున్నారు, ఇలాంటి ఏదైతే ఉన్నాయో ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది కాబట్టి అది మళ్ళీ దీనికి రిపీట్ అవ్వదు. ఎందుకంటే ఇది సేమ్ స్టోరీ యాక్చువల్లీ. యువంకి శపథంకి టూ పార్ట్స్ రిలీజ్ చేస్తున్నాం కానీ కథా వస్తువు అనేది సేమ్, అది అదేమి డిఫరెన్స్ లేదు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా మైకుల ముందుకు వచ్చేసి చాలా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనకేమన్నా సెక్యూరిటీ పెరిగిద్ది అంటారా మీకు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అరుపులు తప్పిస్తే ఏం చేయలేరు, ఏం చేయలేరు. యా, వాళ్ళు యూట్యూబ్ కెమెరా పెడితే అరుస్తారు అంతే. యా,
అంటే మీ ఉద్దేశం ఓట్లు కూడా వేయరనా?
అది అప్పుడు అలా మాట్లాడే వాళ్ళకి అసలు first of all zero idea ఉంటుంది దేని గురించి అయినా పాలిటిక్స్ అంటే. వాళ్ళకున్న సినీ అభిమానం, ఒక స్టార్ అభిమానంతో వాళ్ళు ఉక్రోషంతో అరుస్తున్నారు. అక్కడ అక్కడ లాజిక్ మాడాలి కదా, ఇది పర్టిక్యులర్ది తప్పు అని చెప్పాలి, ఎందుకు తప్పు అంటే అని చెప్పాలి. అది లేకుండా మన అసలు అంత గొంతు ఎత్తుకుని నాకు నాకు తెలిసి నాకు యూట్యూబ్లో చూసినాడు గొంతు పోయి ఉంటుంది ఈ పాటికి నాకు తెలిసి.
అదే అది చూసారా మీరు
మిమ్మల్ని అరిచేసా.
యా, అక్కడ రాత్రిపూట వాళ్ళు వాళ్ళ మదర్ ఎవరు కాపడం పెట్టాలి త్రోట్కి.
కిరణ్ గారు, నెక్స్ట్ శపథానికి ఎన్ని ఎదుర్కోబోతున్నారు?
దీనికి అంటే ఇప్పుడు రామగారు చెప్పినట్టు అంత సాఫ్ట్గానే జరిగిపోతాను. ఎందుకంటే ఒక సినిమా దీనికి పడిన స్ట్రగుల్ ఒక టేకాఫ్ అయ్యాం కాబట్టి ఆ కరెక్షన్స్ అన్నీ ముందుగానే జాగ్రత్తగానే ఉంచుకొని సెన్సార్కి అప్లై చేస్తాం కాబట్టి అన్నీ ఆన్ టైంలోనే అనుకున్న విధంగా జరుగుతాయని చెప్పి పాజిటివ్ ఒపీనియన్.
అంటే ఫస్ట్ డెలివరీ కష్టంగానే సెకండ్ డెలివరీ కష్టం ఉండదు, ఈజీ.
యా, అది అది
ఈజీగా ఓపెన్ అయి ఉంటుంది అంటారా?
RGV గారు, మీరు మీ కెరీర్లో ఈ సినిమాకి పడ్డ అంటే రిలీజింగ్ పడ్డ కష్టాలు ఏ సినిమాకి పడలేదు, దాన్ని మీరు ఏ విధంగా మీరు డిఫైన్ చేస్తారు?
అది సరే, నేను కష్టపడ్డాను చెప్పను. ఇప్పుడు నేను నేను ప్రాసెస్లో వెళ్తున్నాం, ఆ ప్రాసెస్ బట్టి ఇప్పుడు సపోజ్ పది రోజులు అయ్యాక కోర్టు డేట్ ఉంది, ఆ పది రోజులు వేరే పనులు చేసుకుంటాం కదా, దీని మీద కూర్చోం కదా.
I mean challenges.
సో నేను కష్టపడటం అనేది నా లైఫ్లో ఎప్పుడు పడలేదు నాకు. యా,
సార్ జగన్ సినిమా చూసిండా? చూపిస్తారా ఏమన్నా?
నేను చూడలేదు చూడలేదు
వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ నేతల దగ్గర నుంచి మీరు ఎవరైనా టచ్లో ఉండి ఉంటారు కదా సార్, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ఏంటి సార్?
ఏ నాకు తెలుసు అంటే వాళ్ళు ఎవరు చూడలేదు సినిమా.
అంటే ఓకే,
యా,
సార్ అమితాబ్ బచ్చన్ గారు డెన్కి వచ్చారు కదా, ఏమైనా సినిమా ప్లాన్ చేస్తున్నారు?
ఏంటి సార్ ఏమైనా స్పెషల్?
ఏదో చేస్తున్నాం. యా, డీటెయిల్స్ చెప్తాను.
చంద్రబాబు చూపిస్తారా సార్ సినిమా?
ఈ పాటి చూసే ఉంటారు అనుకుంటున్నాను. అంటే మరి ఆయన ఆయన సెల్ ఫోన్లో బాత్రూమ్ లోపల ఎక్కడో చూసి ఉండొచ్చు లోకేష్ అందరూ కూడా నేను అనుకుంటాం.
మీరు ఇన్వైట్ చేయండి లోక్
యా, మొత్తం నా ఇది తండ్రి కొడుకు.
సార్, తండ్రి కొడుకులు ఇద్దరిని ఇన్వైట్ చేస్తే బాగుంటుంది. తండ్రి కొడుకులు ఇద్దరు సినిమా కూడా మీరు ఇన్వైట్ చేస్తే బాగుంటుంది.
కానీ నాకు ఇంటర్నల్గా ఇప్పుడు మన అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కలిసి కూర్చుని ఎంత పెద్ద పొరపాటు చేసాం, ఆ డిసెంబర్లో వచ్చి ఉంటే ఈ సినిమా మర్చిపోయారు అందరూ ఇప్పటికి.
కరెక్ట్.
అంటే ఏది కూడా ఎవరికి ఇప్పుడున్న అటెన్షన్ స్పాన్లో పది రోజుల కన్నా గుర్తుండదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దాన్ని లాగి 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 సరిగ్గా ఇప్పుడు తెచ్చారు. యా, అది అది మన లోకేష్ వ్యూహం.
ఎలక్షన్ టైం.
అది యా, మా వ్యూహానికి ప్రతి వ్యూహం లోకేష్ది.
చాలా కాలం తర్వాత RGV గారు
యా,
చాలా కాలం తర్వాత RGV గారి సినిమాలకి ఒక పాజిటివ్ రివ్యూస్ కానీ, చాలా కనెక్టింగ్గా పర్ఫెక్ట్గా ఉండింది ఆయన టేక్ ఆఫ్ కానీ, చెప్పాలనుకున్న విషయాన్ని చాలా కరెక్ట్గా చెప్పారని కానీ వస్తున్నాయి సార్. దీని
ఇంకేమంటారు వాళ్ళు అన్నదే కదా, ఇంకేం చెప్ప నేనేం చెప్పను ఇంకా.
అన్నీ అన్నీ నువ్వే చెప్పేసావు.
కిరణ్ గారు, కిరణ్ గారు ఇప్పుడు వరకు
ఆ.
మీకు ఆన్సర్ చేయ ఆన్సర్ చేస్తాను.
సార్ ఇప్పుడు వరకు చాలా సార్ రిలీజ్ డేట్ దాకా రావడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఇలా చాలా జరిగింది కదా. సో యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఇప్పుడు మీరు ప్రాఫిట్లోనే ఉన్నారు, మీరు చెప్తే కరెక్ట్గా ఉంటుంది.
ఏ ఏమని చెప్పాను అదే అర్థం కాదు.
అంటే ఇప్పుడు వరకు ఈ రేపు రిలీజ్ అనుకోవడము, అన్నీ మీరు హాల్స్ ఇవన్నీ ముందే అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. బట్ మళ్ళీ ఇలా కేసుల వలన అది మళ్ళీ బ్యాక్ వెళ్ళడము, మళ్ళీ ఇంకో డేట్ చెప్పడం, ఇట్లా ఇన్ని రోజులు జరిగినప్పుడు డెఫినెట్గా ఫైనాన్షియల్గా మీరు కొంచెం స్ట్రగుల్ అయి ఉంటారు కదా.
అంటే పేషెన్సీయే కదా సక్సెస్ ఎప్పుడు.
ఆ.
అది రాము గారి కోఆపరేషను, కోఆర్డినేషను ఇవన్నీ కలిసి మనం ఓపికతో ఉండి చట్ట ప్రకారం వెళ్ళాం కాబట్టి దాని ప్రకారం కొంచెం టైం తీసుకుంటుంది. అంటే నిజంకి ఎప్పుడు గెలవాలంటే టైం పడుతుంది. ఆ టైం పట్టింది, చివరి నిజం గెలిచింది అల్టిమేట్గా.